మా జాతికి ద్రోహం చేసింది నువ్వు, మాదిగలకు ద్రోహం చేసింది నువ్వు. మేము ఎంఆర్పిఎస్ పరంగా తెలుగు నేల మీద దక్షిణ రాష్ట్రాల్లో ఎవరు ఎదుగుతున్నా వాళ్ళను ప్రోత్సహించిన వాళ్ళం. వార్డు మెంబర్ మొదలుకొని సర్పంచ్ మొదలుకొని కేంద్ర మంత్రుల దాకా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఎదిగినరు. వార్డు మెంబర్ నుంచి కేంద్ర మంత్రుల దాకా ఎంఆర్పిఎస్లో పనిచేసిన వాళ్ళు ఎదిగినరు. ఇక్కడ సిట్టింగ్ ఎంపీ దయాకర్ ఎంఆర్పిఎస్ పనిచేసిన వాడే. ఇవాళ కేంద్ర మంత్రిగా ఉండబడే మురుగన్ తమిళనాడు నుంచి కేంద్ర మంత్రిగా ఉండబడే మురుగన్ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో విద్యార్థి విభాగంలో పనిచేసిన వాడే. అంటే ఎంఆర్పిఎస్లో పనిచేసే వాళ్ళు ఏ పార్టీలన్నా ఎదుగుతుంటే మేము గర్వంగా స్వీకరిస్తాం, వాళ్ళని ప్రోత్సహిస్తాం. కానీ నువ్వు పక్కోళ్ళు ఎదుగుతుంటే జీర్ణించుకోలేవు, వాళ్ళ ఎదుగుదలను నువ్వు అడ్డుకుంటావు. నీ చరిత్ర నీచమైన చరిత్ర, నీ చరిత్ర విలువలేని చరిత్ర, నీ చరిత్ర విధానాలు లేని చరిత్ర. నీ కోసం నీ కుటుంబం కోసమే నువ్వు రాజకీయాలు చేస్తున్నట్టుగా కనిపించింది తప్ప ప్రజల కోసం సమాజం కోసం కాదనేసి కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మళ్ళీ వరంగల్ బిడ్డలుగా చెప్తున్నాం. రెండో విషయం, పాత్రికేయ మిత్రులారా, మూడు కుటుంబాల కోసం మాదిగల్ని మోసం చేసింది కాంగ్రెస్. మూడు కుటుంబాల కోసం, మూడు కుటుంబాల కోసం మాదిగల్ని మోసం చేశారు. ఇగో తండ్రి ఒక పార్టీలో ఉండగానే బిడ్డకు కాంగ్రెస్ ఇక్కడ ఇక్కడ తండ్రి బీఆర్ఎస్ లో చేస్తాడు, కాంగ్రెస్ లో చేరిన వెంటనే బిడ్డ టికెట్ ఇప్పించుకుంటాడు. అంటే కుటుంబ రాజకీయాలను కాంగ్రెస్ ప్రోత్సహిస్తున్నది కదా, కుటుంబ రాజకీయాలకే కాంగ్రెస్ పార్టీ విలువనిస్తున్నది కదా, కుటుంబ రాజకీయాలకే కాంగ్రెస్ పెద్ద పెట్టేస్తుంది కదా. రెండోది పెద్దపల్లి. పెద్దపల్లిలో అన్నదమ్ములు అనబడుతున్న వినోద్ వివేక్ ఇద్దరు ఒకే కుటుంబంలో అన్నదమ్ములు ఉండగా మన వాళ్ళ కొడుకుకే వాళ్ళ కొడుకుకే మన ఎంపీ టికెట్ ఇవ్వడం అనేది కుటుంబ రాజకీయాలు కదా. అంటే ఒక్కో కుటుంబంలో ఇద్దరు దాకా కూడా ముగ్గురు చేశారు కదా. ఈ కుటుంబంలో ఒక్కరుంటే ఇద్దరికి ఇచ్చారు కదా. మూడోది నాగర్ కర్నూలు. నాగర్ కర్నూలులో ఆ కుటుంబం నుంచే మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం ఉన్నాడు కదా. ఆ కుటుంబం నుంచే మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం ఉన్నాడు కదా. ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదా ఉన్న ఆ కుటుంబంలోనే మళ్ళా మల్లు రవి అనే ఆయనకు నాగర్ కర్నూలులో ఎంపీ ఇచ్చారు కదా. అంటే మూడు కుటుంబాల కోసం మాదిగలు బలి చేసినట్టే కదా. నేను చెప్తున్నది సత్యమే కదా. మూడు కుటుంబాలు, ఇక్కడ ఇక్కడ శ్రీహరి కుటుంబం, అక్కడ వెంకటస్వామి కుటుంబం, అక్కడ వివేక్ కుటుంబం, వెంకటస్వామి కుటుంబం, అక్కడ మల్లు భట్టి విక్రమార్క కుటుంబం. అంటే మూడు కుటుంబాలను మీరు పెంచి పోషించడం కోసం ఒక జాతీయ ద్రోహం చేసింది కాంగ్రెస్.
ఒక జాతీయ ద్రోహం చేసింది. చివరికి ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల్లో మూడు పార్లమెంట్ సీట్లు, ఒక అసెంబ్లీ సీటు కూడా ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. మూడు పార్లమెంట్ సీట్లు మాదిగలకు దిక్కు లేదు. మూడు చోట్ల కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే మూడులో ఒక్కటి మాదిగలకు లేకుండా చేసింది. కనీసం ఉప ఎన్నికలు జరుగుతున్న కంటోన్మెంట్లో కూడా నిన్న బీజేపీలో ఉండి మొన్ననే పోటీ చేసి మొన్ననే పోటీ చేసిన గణేష్ అనే ఒక మాల సోదరుడికే అక్కడ డిక్లేర్ డిక్లేర్ చేసింది. ఇప్పటికే మాదిగలకు అన్యాయం జరుగుతుందని సమాజం మొత్తం అనుకుంటుంది. మాదిగలు రోడెక్కుతున్నారు, మాదిగలు ఆవేదన ఉన్నది, రోడ్ రోడ్డెక్కుతున్నారు. అంటే మాదిగలు ఆవేదన ఉన్నది, రోడ్డెక్కుతున్న ఈ సమయంలో కూడా మళ్ళీ నాలుగో టికెట్ కూడా మాలకే కేటాయించింది. అంటే షెడ్యూల్ కులాల లిస్టులో మాదిగలు లేనట్టుగా చేస్తుంది కదా, షెడ్యూల్ కులాల లిస్టులో మాదిగలు లేనట్టుగా చేస్తున్నది కదా. అసలు షెడ్యూల్ కులాల రిజర్వేషన్లు మాదిగలకు వర్తింపజేయవు అన్నట్టుగా కాంగ్రెస్ ప్రవర్తిస్తున్నది కదా. ఇది న్యాయమేనా? ఇది ధర్మమేనా? ఇది న్యాయమేనా? ఇది ధర్మమేనా అని చెప్పి సూటిగా కాంగ్రెస్ పెద్దల్ని ప్రశ్నిస్తున్నాను నేను. ఈ నేపథ్యంలో ఇకపోతే నన్ను అంటున్నారు, రాజ్యాంగాన్ని మార్చమన్నా, ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తా కూలి చేస్తున్నా, రాజ్యాంగాన్ని మార్చమన్నా, ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తున్నా బీజేపీకి మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు, అది రిజర్వేషన్లకు వ్యతిరేక పార్టీ అని చెప్పి ఈయనేదో నీతులు వల్లిస్తున్నాడు, ఈయనేదో నీతులు వల్లిస్తున్నాడు. సూటిగా సమాధానం చెప్పిండు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.